సమస్త మహిమా ఘనత ప్రభావములు దేవునికే కలుగునుగాక. ఆమేన్. రండి, వినండి, రక్షణ పొందండి. మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. సేవకులు వి విల్సన్ అయ్యగారి చేత దేవుడు స్థాపించినటువంటి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు రక్షణ సువార్త సభలు రక్షణ సువార్త సభలు మే నెల ఆరు, ఏడు, ఎనిమిదవ తారీఖులు అనగా మంగళ, బుధ, గురువారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి. స్థలం యూనియన్ బ్యాంక్ ఎదురుగా కాలువ ప్రక్కన యేసుక్రీస్తు ప్రార్థనా మందిర ప్రాంగణంలో relangi relangi. ముఖ్య వర్తమానికులు పాస్టర్ శ్యామ్ సుందర్ గారు, C L G F ministries Ernagudem, pastor M Devaraju గారు, దైవశక్తి మినిస్ట్రీస్ అత్తిలి మరియు పాస్టర్ వి జ్యోతిబాబు గారు, పెంతుకోస్టల్ ఫెలోషిప్ చర్చ్ ఎలపర్రు. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ సభలకు తప్పక రండి, సువార్తను నమ్మండి, రక్షణ పొందండి. దేవుడు మనందరి కొరకు సిద్ధపరిచినటువంటి ఆ పరలోక పట్టణాన్ని స్వతంత్రించుకుందాం. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. గమనించండి, ఈ సభలలో మూడు రోజులు ప్రేమ విందు కలదు. ప్రేమతో ఆహ్వానించువారు సంఘ కాపరి వి విక్టోరియా అమ్మగారు, బ్రదర్ వి సుందర్ ప్రకాష్ గారు మరియు సంఘ విశ్వాసులు. వివరములకు సంప్రదించండి nine six four zero one double nine seven two zero మరియు nine six four zero seven nine four nine zero seven.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి.